జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. 23వ తారీఖు జరగబోయే వధూవరుల వేదిక ప్రోగ్రాంకి ఈ యొక్క సావనీరు రిలీజ్ చేస్తున్నాం. ఆ రోజున శివరామ సుబ్రహ్మణ్యం.
జై వాసవి,
జై వాసవి. 23వ తారీఖు జరగబోయే
అందరికీ నమస్కారం అండి. నా పేరు గ్రంథి గణేష్ గుప్తా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య వధూవరుల పరిచయ వేదిక చైర్మన్ అండి. శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో నన్ను ఈ కార్యక్రమానికి ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆర్యవైశ్యుల్లో వధూవరులకు త్వరగా పెళ్ళిళ్ళు కుదరట్లేదు, రకరకాల కోరికలు ఎక్కువైపోయి దాన్ని తగ్గించడానికి ఏం చేద్దామని ఆలోచించిన సమయంలో మా జిల్లా సంఘం బాబీ అధ్యక్షులు బాబీ గారు మాట్లాడుతుంటే ఒకసారి ఏదైనా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఈ వధూవరుల పరిచయ వేదిక ఏర్పాటు చేద్దామని అనుకున్నామండి. అనుకున్న సమయంలో ఓన్లీ ఉత్తరాంధ్ర జిల్లాలో పెడదామని మొదలుపెట్టిన ఈ కార్యక్రమం సుమారు 5 రాష్ట్రాల నుంచి వస్తున్నారండి మా ఆర్యవైశ్యులు. ఒరిస్సా నుంచి మాకు బయోడేటాలు వచ్చినాయి. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక నుంచి కూడా వచ్చినాయండి. వాళ్ళందరూ కూడా ఈ 23వ తారీఖు జరిగే వధువరుల పరిచయ వేదిక విచ్చేస్తున్నారు. ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ అవకాశం కలుగుతుందని ముందే తెలియజేస్తున్నాము. దయచేసి మిగతా వాళ్ళు రాకండి, ఎందుకంటే ఇక్కడ ఇబ్బందులు పడతారు. 650 మందికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు ముందు రోజు అకామిడేషన్ కూడా కల్పించాం. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వరకు మాత్రమే. అందువల్ల ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని కేవలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే వస్తారని, వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు కుదుర్చుకుంటే మీతో పాటు మాకు కూడా ఆనందం కలుగుతుందని కోరుకుంటున్నామండి. జై వాసవి.
ఈ నెల 23/3/2025 ఆదివారం ఉదయం 7 గంటల నుండి చాకలపాలెం కృష్ణ బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ మార్గదర్శి శివరామ సుబ్రహ్మణ్యం గారు సూచనలతోటి మా జిల్లా మాజీ అధ్యక్షులు, మా గౌరవ అధ్యక్షులు ప్రగడపాటి కనకరాజు గారు సారథ్యం మెగా ఆర్యవైశ్యుల వధూవరుల పరిచయ వేదిక స్టార్ట్ చేస్తున్నామండి. ఆ రోజున ఈ కార్యక్రమానికి ఉత్తరాంధ్ర 5 జిల్లాల నుంచి మేము అప్లికేషన్లు తీసుకుందామని నిర్ణయించుకున్నాం. ఇది వాట్సాప్ గ్రూపుల ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఏపీ స్టేట్లో ఉన్న అన్ని జిల్లాలకి స్ప్రెడ్ అయ్యి మొత్తం 23 జిల్లాల నుంచి కూడా మాకు బయోడేటాలు రావడం జరిగింది. సుమారు 650 బయోడేటాలు మేము స్వీకరించాం. అదేవిధంగా మేము 500తోటి ఇది స్టాప్ చేద్దాం అనుకుని డిసైడ్ అయిన తర్వాత రకరకాల కారణాల వల్ల, ఒత్తిడి వల్ల 650 దాకా మేము తీసుకెళ్ళి ఇది స్టాప్ చేసామండి.
కానీ ఇక మీదట మెగా ఇంకొకటి మేము త్వరలో కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకుని తల్లిదండ్రులు కంపల్సరీ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చిన ప్రతి పార్టిసిపెంట్కి, వరుడు వధువు హాజరైన ప్రతి పార్టిసిపెంట్కి కూడా సుమారు 1500 రూపాయలు విలువ చేసే గిఫ్ట్లు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తి సేవాభావంతో ఫ్రీగా చేస్తున్న మెగా కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దీనికి మా వధూవరుల పరిచయ వేదిక చైర్మన్ గ్రంథి గణేష్ గుప్తా గారు సారథ్యంలో ఒక 8 మంది టీమ్గా ఏర్పడి చాలా అద్భుతంగా 650 బయోడేటాలు రావడానికి కృషి చేశారు. వాళ్ళకి ఈ మీడియా తరఫున మీడియా సమక్షంలో నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా మహిళా సంఘం, మా సెక్రటరీ గారు, మా ట్రెజరర్ గారు, మా టీం అందరూ కూడా చాలా విశేష కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడానికి వారు ఎంతో సహకారాలు అందిస్తున్నారు. నాకు రేపు 23 కూడా వాళ్ళు అందరూ కూడా అందించి నాకు గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ సందర్భంగా మేము వధూవరుల పరిచయ వేదిక పుస్తకం ఒకటి ప్రింట్ చేయడం జరిగిందండి.